ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు దేవుడు నా జీవితంలో కీర్తనలు ఒకటో అధ్యాయము ద్వారా నాకేం నేర్పించాడు అనేది మీతో పంచుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. సో దేవుడు మరి కీర్తనలు ఒకటి అధ్యాయము మూడో వచనమును ఎక్కువగా మనం ఈరోజు ఫోకస్ చేస్తాము. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. నీటి కాలువల యోరను అంటే యోరను అంటే ఒడ్డున, నీటి కాలువల ఒడ్డున, ఆ ఒడ్డున నాటబడినదై ఎలా ఉంటారంట? ఇది ఫలించే, దీనికి ఏం పేరు పెట్టచ్చు అంటే ఫలించే జీవితం యొక్క రహస్యం, the secret of a flourishing life అన్నమాట. సో ఈ ఫలించే జీవితం యొక్క రహస్యం ఏంటి, రహస్యము ఎలాగా ఇలాగ ఫలించగలుగుతారు అనేది మనం చూసుకుంటే ఒక్కసారి వాళ్ళు ఎలా ఉంటారు, ఎలాగా ఫలించగలుగుతారు అనేది ఫస్ట్ మనము రెండు వచనాలు చూసుకుంటే మనకు అర్థమవుతుంది అనమాట. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివరాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. సో ఇక్కడ ఇద్దరు మనుషుల్ని మనం చూస్తాం. ఒక్కరు వచ్చేసి దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా ఉండేవాళ్ళు. సో ఒకటి వచ్చేసి మరి దుష్టుల ఆలోచన చొప్పున నడిచేవాళ్ళు. సో మరి ఇలా చూసుకుంటూ వెళ్తే మనము దేవుడు ఈ ఫస్ట్ వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. సో మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహైదో అధ్యాయము మూడో వచనంలో ఉంటుంది. Do not be deceived, evil company corrupts good habits అని. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే ఏదో మనము మంచి వాళ్ళము, వాళ్ళు చెడ్డవాళ్ళు, సో దుష్టులు అనేసి వాళ్ళ మీద ఒక ముద్ర వేసేసి మనం ఒక సెల్ఫ్ రైచియస్గా బ్రతకడం కాదు. కానీ సో మనలో కూడా మనం కూడా మనుషులము, మనం కూడా చెడ్డవారము, మనలో కూడా చెడ్డ ఆలోచనలు, చెడ్డ మనస్తత్వము మనలో కలిగి ఉంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు మనము చూస్తే కిన ఎగ్జాంపుల్గా వాళ్ళు మోసపోకుడి అని దేవుడు అంటున్నాడు. అంటే మనం కూడా మోసపోతాము, అంటే మనం కూడా మనుషులమే. సో వారికంటే మనం గొప్పవారం కాదు. మన హృదయం ఎంతగానో బలహీనమైనది, అంటే హృదయము అన్నిటికంటే మోసకరమైనది అనేసి యిర్మీయా గ్రంథంలో ఉంది. సో మోసపరిచే స్వభావము అంటే అన్నిటికంటే హృదయము మోసకరమైనదంటే హృదయం ఏం చేస్తుంది, ఎందుకు మోసకరమైనది అని అంటున్నారంటే హృదయము ఆ హృదయము పాపాన్ని దాచివేస్తుంది అనమాట. చెప్పడానికి, దాన్ని దేవుడి దగ్గరికి తీసుకొచ్చి కడుక్కోవడానికి, దాన్ని ఒప్పుకొని వదిలిపెట్టడానికి మన హృదయము ఇష్టపడదు అంత తొందరగా. అందుకనే హృదయం అన్నిటికంటే మోసకరమైనది అని వాక్యం సెలవిస్తుంది. సో అందుకనే మనము ఎక్కడ ఉంటాము సో అనేది, మనం ఎక్కడ ఉంటే, ఏ ఎన్విరాన్మెంట్లో అలా ఉంటే మనం అక్కడ అలాగా మారిపోతాము అనేసి వాక్యం చెప్తుంది. సో అందుకనే ఇక్కడ ఏమంటున్నా, ఎగ్జాంపుల్గా మనం తీసుకుంటే ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఆలోచిద్దాం. ఒక తెల్లని ఇప్పుడు ఒక ఒక మంచి వైట్ షర్ట్ తీసుకుంటే, సో ఆ చొక్ ఆ షర్ట్ని ఒక దుమ్ము చాలా డర్టీగా ఉన్న హౌస్లో పెట్టామే అనుకోండి. సో ఒక రూమ్లో పెట్టాము. సో అప్పుడు ఏమవుతుంది, ఈ షర్టు ఆ డర్టీని అంటే ఆ దుమ్ముని శుభ్రం చేయదు కదా, ఆ దుమ్మే వచ్చి ఈ చొక్కాని మురికి చేసేస్తుంది. సో అలాగనమాట. అందుకనే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవక. సో వాళ్ళ ఆలోచనలు మన మీద ప్రభావం చూపించకూడదు, చూపించేలాగా మనము నడుచుకోకూడదు. అంటే అలా మనం వీక్ అయిపోతాం, మన మనుషులం అని దేవుడికి తెలుసు అనమాట. అందుకనే ఇక్కడ ఇప్పుడు ఈ వైట్ షర్ట్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పానో, ఎలా చెప్పుకున్నామో మనము, సో ఎప్పుడు కూడా ఆ వైట్ షర్ట్ అంటే మనం ఏదో వైట్ అని కాదు, దేవుణ్ణి బట్టి దేవుడు మనము వాక్యం మనలో ఉన్నది ఆల్రెడీ. సో అది కాకోకుండా మన చెవుల్లోకి మన హృదయంలోకి ఏవైనా వెళ్ళినప్పుడు అవి మనల్ని కరెక్ట్ చేస్తాయి, ఎందుకంటే మనం కూడా మనుషులమే కాబట్టి. సో ఇప్పుడు అలాగే మన హృదయము ఎంత బలహీనమైనది, సో వాళ్ళ వాళ్ళ ప్రభావము, వాళ్ళ ఇన్ఫ్లుయెన్సు, బయట మాట్లాడే మన చుట్టూ మాట్లాడే మనుషుల ఇన్ఫ్లుయెన్సు మన హృదయంని ఎంతగా మార్చివేస్తుంది అనేది మనము చూసుకోవాలి. అందుకే దేవుడు ఎక్కడ నడుస్తాము, ఎక్కడ మనం ఉంటాము, ఎవరి మధ్యలో ఎక్కడ కూర్చుంటాము, ఎవరితో కూర్చుంటాము, ఏవి మన ఏవి మన చెవుల్లోకి వెళ్తున్నాయి, ఏవి మన హృదయంలోకి వెళ్తున్నాయి అనేది మనం బాగా చూసుకోవాలి అంటున్నాడు. సో ఇప్పుడు ఒక యాపిల్ తీసుకోండి, మీరు చూస్తే గిన ఒక బుట్టలో పెట్టినప్పుడు ఒక చెడు యాపిల్ దగ్గర, చెడిపోయిన యాపిల్ దగ్గర పక్కన మంచి యాపిల్స్ ఉంటే అవి కూడా చెడిపోతాయి.
సో అది ఎందుకు అంటే it's a nature, it's a వా అది వాతావరణం అనమాట, అది సహజం. సో అలాగే మనం కూడా మన హృదయం అంత వీక్, అంత బలహీనమైనది. అందుకనే మనము ఎప్పుడు కూడా తప్పుడు చోట అంటే తప్ తప్పుగా వెళ్తున్న వారితో మనం ఉన్నప్పుడు సో వారి కోసం మనం ప్రార్థన చేయాలి. అలాగే మనము హద్దులు పెట్టుకోవాలి. అలాగే మనం గర్వించకూడదు. నేను చె నేను మంచిదాన్ని, నేను బైబుల్ చదువుతాను, వారు చెడ్డవాళ్ళు అని కాదు. కానీ సో మనం కూడా వాళ్ళలాగే మనుషులు కాబట్టి సో మనం కూడా వాళ్ళలాగా వీక్ అయిపోకుండా వారి కోసం ప్రేయర్ చేస్తూ వారిని ప్రేమిస్తూ, ప్రేమించినంత మాత్రాన వారితో మనం కలుసుకొని పూసుకొని ఉండడము అని కాదు. సో వారిని ప్రేమించడం అంటే వారిని జడ్జి చేయకుండా, తీర్పు తీర్చుకోకుండా వారి కోసం మనం ప్రార్థన చేస్తూ దేవుడు చూపించిన కృప కరుణ మన పైన వారి మీద చూపిస్తూ మరి వారి ఇన్ఫ్లుయెన్స్ మన మీద పడకుండా మనం జాగ్రత్తగా పడటమే అన్నమాట. సో లేదు నేను కూర్చుంటాను, నేను నడుస్తాను, అయినా నేను స్ట్రాంగ్గా ఉంటాను అంటే అది సెల్ఫ్ బోస్టింగ్ అవుతుంది. పేతురు జీవితంలో చూస్తే మనము పేతురు ఏమ దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఏమంటాడంటే, నువ్వు తెల్లవారు లోపల తెల్లవారుజామున లోపల కోడి కూయక ముందే నువ్వేమంటావు అంటే నువ్వు నాకెవరో తెలియదని నువ్వు అంటావు. అంటే పేతురు అంటాడు, నేనా నేను అలా అనే ప్రసక్తే లేదు అనేసి అంటాడనమాట. అంటే నేను అలా అనను, నేను చాలా భక్తిపరుడిని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకోసం నేను ప్రాణమైనా పెడతాను కానీ ఆ మాట అనను అంటాడు. అంటే ఏమి, తన పైన తను ఆధారపడుతున్నాడు, తన శక్తి మీద తను ఆధారపడుతున్నాడు, తన భక్తి మీద తను ఆధారపడు తను ఎంతగా ప్రేమిస్తున్నానో అనేసి దాని మీద ఆధారపడుతున్నాడు. కానీ అక్కడ తను కూడా మనిషే, నేను దేవుడి సహాయం లేకోకుండా నేను నిలబడలేను అనేది తను మర్చిపోతున్నాడు. అందుకనే మనం ఇక్కడ మనుషులుగా మనం ఎక్కడ కూర్చుంటున్నాము, ఎక్కడ నిలబడుతున్నాం, ఏవి మన చెవుల్లోకి కంట్లోకి వెళ్తున్నాయి అనేది మనం చూసుకోవాలన్నమాట. ఎవరైనా ఇప్పుడు మన జీవితంలో బాగా పుచ్చులు పెట్టేవారు, గాసిప్స్ జరి చెప్పేవారు, మనకి మనం వారితో స్నేహం చేసినప్పుడు మనము దేవుడి దగ్గర ప్రార్థన చేసుకోవాలి. దేవా, నేను మనిషిని, బలహీన్ని, నాకు వెళ్తున్నాయి, నన్ను నేను నన్ను నేను కోల్పోకుండా, నేను వారి పద్ధతుల్లోకి వెళ్ళకోకుండా నాకు సహాయం చెయ్యి అనేసి. ఎందుకంటే ప్రతిరోజు మనం అవి విన్నప్పుడు, వారితో కూర్చున్నప్పుడు తప్పకోకుండా మనం వారిలాగా మారిపోతాం అన్నమాట. సో అందుకనే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సో అందుకని మన హృదయం ఎప్పుడు కూడా అలాగ జారిపోకోకుండా చూసుకోవాలంటే మనము వారితో చేసేటప్పుడు మనము జాగ్రత్తగా చూసుకొని వారికి దూరంగా ఉండాలి, ప్రేమించాలి. అలాగే వారిని తీర్పు తీర్చకూడదు. చిన్నపిల్లలు చూస్తే గిన మీరు మన ఇంట్లో తల్లిదండ్రులు కానీ వారి సిబ్లింగ్స్ కానీ మాట్లాడే మాటలు చిన్నపిల్లలు ఎంత తొందరగా గ్రాస్ప్ చేస్తారో కదా. సో అలాగా వారు వారు ఎంత విన్నవే తొందరగా వారు నేర్చేసుకుంటారు. ఆ మాటలన్నీ కూడా వారు మాట్లాడే మాటలు వారి తల్లిదండ్రుల్ని చూపిస్తాయన్నమాట. అవి మంచివైనా చెడువైనా. ఎందుకంటే అవి ఎక్కడి నుంచి నేర్చుకుంటారంటే తల్లిదండ్రులు, వారి బ్రదర్స్ సిస్టర్స్ ద్వారా. అలాగా వారు ఏది మంచి మాట్లాడినా మన దగ్గర నుంచే, చెడు మాట్లాడినా మన దగ్గర నుంచే వెళ్తాయి. సో అందుకనే ఇప్పుడు ఎగ్జాంపుల్గా చూస్తే ఒక మంచి నీట్ క్లీన్ వాటర్ ఉంటాయి, డర్టీ గ్లాస్లోకి పోస్తే ఏమైపోతుంది? సో ఆ మురికి గిన్నెలేకి మనం పోసినప్పుడు లేదా ఒక గ్లాస్లోకి పోసినప్పుడు ఆ గిన్నె మరి ఆ శుభ్రము కాకపోగా ఏమవుతుందంటే ఆ నీళ్లు దట్టిగా మారిపోతాయి. ఈవెన్ దో ఆ నీళ్లు ఎంత నీట్గా ఉన్నప్పటికీ కూడా మరి ఆ గ్లాసు దట్టిగా ఉండడం వల్ల మరి ఆ నీళ్లు మరి దట్టిగా మారిపోతాయి. సో మన హృదయం కూడా అలాంటిదే అనమాట. సో ఆ గిన్నె లాంటిదే. సో సులభంగా మనకి ఎంతగానో ఇన్ఫ్లుయెన్స్ అవుతాము. అందుకే దేవుడు మనల్ని ప్రేమగా హెచ్చరిస్తున్నాడు. ప్రజల్ని ప్రేమించాలి, అందరితో మంచిగా ఉండాలి, కానీ వారి మార్గాల వాళ్ళ వారి మార్గాలు మన పైన ఏమాత్రం కూడా ప్రభావితం చూపించుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి అని మాట్లాడుతున్నాడు అనమాట. సో ఇప్పుడు మనకి చూస్తే గిన వీళ్ళు ఆ characteristics of the righteous person చూస్తే, సో ఆయన ఇంగ్లీష్లో ఏమనుందంటే he delights in God's word అని అంటున్నాడు సెకండ్ది. సో ఆయన దేవుని యందు ఎంతగానో, ఫస్ట్ది మనం చెప్పుకున్నాం ఇంతవరకు. ఇప్పుడు రెండోది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివరాత్రము దానిని ధ్యానించుతాడంట. సో అక్కడ మనము చూసుకుంటే he delights in God's word అని ఉంటుంది ఇంగ్లీష్లో. So he delights in the law of the Lord అని ఇంకొక వర్షన్లో ఉంటుంది. సో ఏంటి ఆ మనిషి, ఆ పర్సను వారు వారి ప్రభావితం వారి మీద చూ పడకోకుండా చూసుకుంటాడు. నేను మనిషిని అని తగ్గించుకొని నేను వారి వారితో వెళ్ళినప్పుడు నా హృదయం మోసకరమైనది కాబట్టి నా చెవుల్లోకి నా నా కళ్ళతో నేను ఏం చేస్తున్నాను చూస్తున్నానని జాగ్రత్త పడతాడంట. అలాగే ఇంకొకటి ఏం చేస్తాడు, దేవుని వాక్యము తన జీవితంలో తన హృదయంలో ఉండడము ఎంత ఇంపార్టెంటో ఆ పర్సన్ గుర్తిస్తాడనమాట. దేవుని వాక్యము మన పాదాలకు దీపము, మన త్రోవకు వెలుగయ్యింది అనేసి ఆ మాటని ఆ పర్సన్, రైచియస్ పర్సన్ ఎంతగానో నమ్ముతాడు, దాన్ని ప్రకారంగా దాన్ని జీవిస్తాడు, దాన్ని చేయటానికి ఎంతగానో ప్రయత్నిస్తాడనమాట. సో ఆ బా ఆ వాక్యము తన హృదయంలో ఉండడం బట్టి, అంటే truth will set you free అని ఉంటుంది దేవుని వాక్యంలో. అంటే సత్యము నిన్ను సర్వసత్యములోకి నిన్ను నడిపిస్తుంది అని అని ఉంటుంది. సో అలాగా ఆ సత్యం అంటే ఏంటంటే వాక్యమే సత్యం. సత్యము మన హృదయంలో ఉన్నప్పుడు మనల్ని సర్వసత్యంలోకి నడిపిస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నువ్వు ఒక ఎగ్జామ్ రాసేకి వెళ్తావు, అక్కడ మనకి ఆన్సర్స్లో ఆల్ఫాబెట్స్ ఏబిసిడి అనేది మనకు ఆప్షన్స్ ఇచ్చినప్పుడు ఒక్కటి ఏది అనేది నీకు రైట్ అనేది నీకు తెలిసినప్పుడు ఆ రెస్ట్ ఆఫ్ the three ఉన్న ఏవైతే ఉన్నాయో ఆ త్రీ రాంగ్ అనేది నువ్వు కనిపెట్టగలుగుతావు అనమాట. సో అంటే రైట్ అనే రైట్ ఆన్సర్ తెలిసినప్పుడు రాంగ్ ఆన్సర్స్ అనేటివి ఏంటివి అనేది మనకి తెలుస్తుంది. అలాగే ఇక్కడ కూడా వాక్యము ఆ పర్సన్ ఏం చేస్తాడంట, రీడ్ చేయడానికి ఎంతగానో ఇష్టపడతాడు. సో ఈ he doesn't just read the Bible, just duty లాగా చెక్ మార్క్ లాగా చేయడు. కానీ ఏమంటాడంటే he enjoys the God's word, అంటే ఎంతగానో దాని యందు ఆనందిస్తాడంట. సో దేవునితో వాక్యం చదివినప్పుడు దేవునితో నేను సహవాసం చేస్తున్నాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నా పక్కన కూర్చున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, ఎందుకంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం అని బైబిల్ చెప్తుంది. సో ఈ ఫీల్స్ ఎట్లా అంటే joy, peace, strength from it అనమాట. అంతగా, ఎందుకంటే అది దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుని మాట కాబట్టి. సో అందుకే ఆ పర్సన్కి ఎట్లుంటుందంట, గాడ్స్ వర్డ్ is a ప్రెషస్గా ఉంటుందంట, ఎంతో ముత్యంలాగా, ఎంతో ఎంతో ఆనందించేవాడుగా, దాన్ని తినేవాడుగా తన హృదయంకి అంత ఆనందం ఇస్తుంది అనమాట. అందుకనే the person the the righteous person's heart is like a attract అనమాట. The God's ట్రూత్కి, ఆ సత్యానికి ఆయన హృదయం ఎంతగానో ఆకర్షించేలాగా ఉంటుంది. సో ఏమంటున్నాడు ఇక్కడ, he meditate on the word day and night అంటున్నాడు. అంటే దివరాత్రులు దాన్ని ధ్యానించును. ఆ పర్సన్ దివరాత్రులు ధ్యానించడం అంటే ఏంటి అనేది మనం చూసుకుంటే, సో మెడిటేట్, ఇంగ్లీష్లో meditate day and night. So అంటే ఏమంటున్నాడంటే, ఒకసారి మనం పొద్దున చదివిన మాటని ఎప్పుడైనా మనం చదువుతాము, లేదంటే వాట్సాప్లో స్టేటస్లో చూస్తాము ఒక వాక్యాన్ని, లేదంటే ఎక్కడైనా మనం చూసినప్పుడు ఆ వచనాన్ని ఆల్వేస్ he thinks అనమాట. అంటే ఒక ఒక గేదె కావచ్చు, ఒక యానిమల్ కావచ్చు, గడ్డి తిన్నప్పుడు ఎస్పెషల్లీ గేదెలు అవి నెమరు వేస్తూ ఉంటాయి. అంటే ఆమె మేరీ చూస్తే గిన మనకి ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే యేసుక్రీస్తు ప్రభు చేసేటివన్నీ ఆమె హృదయంలో భద్రపరుచుకుంటుందంట, అంటే పాండర్ చేస్తుందంట. అంటే అలాగా వీళ్ళేంటి అంటే దీవరాత్రులు ధ్యానించడం అంటే, సో వాళ్ళు వంట చేసేటప్పుడు కావచ్చు, జాబ్లో ఉన్నప్పుడు కావచ్చు, వాక్ చేసేటప్పుడు ఒక ఒక వర్స్ని గుర్తు చేసుకుంటే గుర్తు చేసుకొని ఒక్క వర్స్ కానీ ఆ రోజు చదివింది గుర్తు చేసుకొని ఆ వర్స్ గురించి ఆలోచిస్తారనమాట, మెడిటేట్ చేస్తారు. ఏంటి వర్స్, ఏ దాని గురించి చెప్తుంది, ఎవరితో ఎవరు మాట్లాడుతున్నారు, సో ఏ దీనివల్ల నాకేంటి ఉపయోగము, నాతో ఏం మాట్లాడుతున్నాడు అంటే అది అన్నమాట మెడిటేట్ చేయడం అంటే, ధ్యానించడము అంటే అది అన్నమాట. ఈ thinks about God's word like ఫ్రీక్వెంట్గా, ఆఫ్టెన్గా అంటే ఇంకెప్పుడు అన్నమాట. సో అలాగే he applies it to decisions అంటే తన జీవితంలో తన ఆ రోజులో తీసుకునే డెసిషన్స్కి ఆ వర్డ్ ఏదన్నా నాకు ఉపయోగపడుతుందా, నేను ఏదైనా ఈ రకంగా అప్లై చేసుకోవాలా అని కూడా ఆలోచిస్తాడు. He allows the word to correct him అనమాట. అంటే ఆ వర్డ్, చదివిన వర్డ్ తన హృదయంలో కరెక్ట్ చేసుకోవడానికి ఏమైనా ఉన్నప్పుడు దాన్ని అలౌ చేస్తాడు. పరిశుద్ధాత్మని, వాక్యాన్ని అలౌ చేస్తాడనమాట, అనుమతిస్తాడనమాట. దాన్ని కఠినం చేసుకోడు. సో అనుమతిచ్చేవాడుగా ఉంటాడు. అందుకని he reminds himself of God's promises. ఎప్పటికప్పుడు తన గాడ్స్ ప్రామిసెస్ని గుర్తు చేసుకుంటూ దాన్ని రిమైండ్ చేసుకుంటాడు అనమాట. సో మెడిటేషన్ అంటే ఆ వర్డ్ని చూ చేయడం అనమాట. సో ఆ the word again and again until it enters like the heart. డీప్గా వెళ్ళేంత వరకు ఆ పర్సను ఎంతగానో దాన్ని ఇది చేస్తాడనమాట. మరి అందుకనే ఇక్కడ మనము చూసుకుంటే సో ఈ ఈ మనం ఫస్ట్లో చూసుకున్నాం, he avoids harmful influences అనేది కూడా మనం చూసుకున్నాం అనమాట. సో అయిపోయింది కాబట్టి ఇప్పుడు థర్డ్ వర్స్లోకి మనం వద్దాం. సో ఏమంటున్నాడు ఇక్కడ మరి ఆ థర్డ్ వర్స్లో, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. సో అతడు చేయనదంతా సఫలమవుతుందంట. సో ఇప్పుడు ఈ రెండు చూసాము రైచియస్ పర్సన్లో. థర్డ్ది ఏమంటున్నాడు, ఈ రెండు చేయడం వల్ల, ఫస్ట్ రెండు చేయడం వల్ల తనకి ఏం ఫలితం దొరుకుతుంది, తను ఎట్లా ఫలించేవాడుగా ఉంటాడు, ఎట్లా సో ఆ ఫలించే సీక్రెట్ ఏంటి అనేది మనం చూసుకున్నాం. ఆ పైన రెండు మనం చేసినప్పుడు ఆ థర్డ్ది ఆయన ఫలించేవాడుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. సో అందుకని ఈ పైన రెండు చేసినప్పుడు ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే he he is strong, stable, rooted అని మనం చెప్పుకోవచ్చు. He shall be like a tree planted by the rivers of water. ఇప్పుడు కాలువన ఒడ్డున అంటే ఆ నీటి కాలువ ఒడ్డున ఉన్న చెట్టుకి ఏంటి అంటే ఆ నీళ్లు మంచిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు నీళ్లు ఉంటాయి. ఆ వేరులు చాలా రూట్ కిందకి చాలా స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే అది ఎప్పుడు కావాలంటే అప్పుడు దానికి నీళ్లు దొరుకుతున్నాయి, ఎండ వస్తుంది, ఆకు ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది అని అంటుంది. ఆ కాలువ ఒడ్డున అంటే ఆ కాలువ ఇక్కడ ఏమని ఉంటుందంటే యోరను అని ఉంటుంది. నీటి కాలువల యోరను అంటే ఒడ్డున నాటబడినదై. అట్లా వాళ్ళు అంటే ఇక్కడ మనము చూసుకుంటే గిన మనకి పరిశుద్ధాత్ముడు అనమాట. నీటి కాలువ అంటే నీటి కాలువ అంటే ఆ వాటర్ రిప్రజెంట్ ఏం చేస్తాయంటే పరిశుద్ధాత్ముడు. సో పరిశుద్ధాత్ముడుతో మనం సహవాసం చేసినప్పుడు, వాక్యముతో మనం నడిచినప్పుడు, సో ఈ ఈ ఈ చెట్టు ఎట్లయితే ఆ ఒడ్డున నాటబడినది పచ్చగా ఉంటుందో, మన జీవితం కూడా వాక్యముతోనూ పరిశుద్ధాత్ముడితోనూ, అలాగే మన హృదయాన్ని కాపాడుకోవడానికి మనము ఎలాంటి వాళ్ళతో సహవాసం చేస్తున్నాము, సో ఎలాంటి వాళ్ళతో ఉంటున్నాము, సో అవి మనల్ని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. మళ్ళీ మీకు చెప్తున్నాను, వాళ్ళని తీర్పు తీర్చడం కాదు, వాళ్ళతో వాళ్ళని ప్రేమించాలి. అట్ the same time మనం హద్దులు పెట్టుకొని అవి మనల్ని హృదయాన్ని పాడు చేయకోకుండా మనం చూసుకోవాలి. సో అలా ఉన్నప్పుడు మరి సెకండ్ది మనం చేసినప్పుడు సెకండ్ వర్స్, సో నీటి కాలువల అంటే ఎట్లయితే ఆ చెట్టు పచ్చగా కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుందో అలాగా మన జీవితం ఉంటుందన్నమాట. సో ఎట్లంటే ఆ పర్సన్ ఎట్లుంటాడంటే స్పిరిచువల్గా ఎంతో స్టడీగా ఉంటాడు. సో ఎంత స్టడీగా అంటే ఆయన రూట్స్ అంటే ఆయన జీవితము ఎంతగానో వాక్యములో ఎంతో స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో మత్తయి సువార్తలో ఉంటుంది, అదేమని ఉంటుందంటే, సో ఎవరైతే వారి ఇల్లుని బండ మీద కట్టుకున్నప్పుడు మరి వారి ఇల్లు వరద వరదలు వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు మరి కొట్టుకొని వెళ్ళిపోదంట. అదే ఇసుక మీద బండ ఇల్లు కట్టుకున్నప్పుడు అది వరదలు వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు పడిపోయేది. అంటే అక్కడ బండ ఏమి సూచిస్తుందంటే క్రీస్తు. క్రీస్తు అనే బండ మీద మన ఇల్లు కట్టుకున్నప్పుడు, అంటే వాక్యం మీద మన జీవితాన్ని కట్టుకున్నప్పుడు, వాక్యానుసారంగా మన జీవితాన్ని నడుచుకుంటున్నప్పుడు మనం ఎప్పుడు కూడా మన రూట్స్ అంటే మన జీవితము ఆ వేర్లు ఎట్లయితే కాలువ పక్కన నాటబడిన ఒక చెట్టు ఎట్లయితే దాని వేర్లు స్ట్రాంగ్గా ఉంటాయో, కాలువ ఒడ్డున నాటబడిన చెట్టు ఎట్లుంటుందో, మరి ఫలమిచ్చే చెట్టుగా ఎప్పుడు వాడిపోక ఆకులు సో ఎప్పుడు పచ్చగా ఉంటుందో, అలాగా మన జీవితం కూడా మరి వాక్యముతోనూ పరిశుద్ధాత్ముడితో మనము మరి ఉన్నప్పుడు మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ తీసుకున్నప్పుడు ఫస్ట్ది మరి ఏవైతే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మరి మనము ఎంతగానో ఈ ఇలాగా చెట్టు వలె ఉంటాము. ఆ స్టోమ్స్ వస్తాయి కానీ మనం ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉంటామంటే గాడ్స్ ప్రజెన్స్ ఆ పర్సన్కి ఎంతగానో feeds him like a water feeds a tree అనమాట. అందుకనే దేవుని సన్నిధి ఆ పర్సన్కి ఎంతగానో తోడుగా ఉంటుంది. He bears fruit in the right time అంటున్నాడు. అంటే ఏమంటున్నాడు అంటే ఏంటి, he produces fruit in his season. అంటే fruit means like a godly character అనమాట. సో దేవుడు మనకి ఏదైతే మనకి కావాలని ఇష్టపడుతున్నాడో మరి అలాగా దేవుడికి దేవుడికి ఇష్టమైన మన హృదయము, మన ఆలోచనలు అవన్నీ కూడా ఆయనకి ఇష్టమైనలాగా మనలో ఉంటాయంటే పేషెన్స్ ఉంటుంది ఆ పర్సన్లో, ప్రేమ ఉంటుంది, ఓపిక ఉంటుంది, క్షమించే గుణం ఉంటుంది, ప్రేమ వాళ్ళు కైండ్నెస్ అంటే ఎంతగానో టెండర్ హార్ట్ అనమాట. సో వారి వారిని ప్రేమతో జెంటిల్గా వేరే వాళ్ళని లీడ్ చేస్తారు. జ్ఞానముతో, దేవుని జ్ఞానం అంటే వాక్యమే జ్ఞానము. సో వాళ్ళలో మంచి గుడ్ వర్క్స్ అనమాట, ఫ్రూట్ ఆఫ్ the spirits. మరి ప్రేమ, శాంతి, సమాధానం, సంతోషము, దీర్ఘ శాంతము, దయాలత్వం ఇవన్నీ వాళ్ళలో ఉంటాయన్నమాట. అందుకని this fruit comes naturally because he is connected to God అనమాట. ఎట్లయితే ఆ చెట్టు నీటి కాలువల దగ్గర ఉంటే ఎట్లుందో అట్లా ఓ పర్సను, ఈ రైచియస్ పర్సను, నీతిమంతుడు మరి పరిశుద్ధాత్ముడికి దేవుని వాక్యానికి దగ్గరగా ఉంటాడు కాబట్టి ఆ పర్సను మరి దేవుని సన్నిధి తనకి తోడుగా ఉండి మరి దేవుడికి కనెక్టెడ్గా ఉంటాడు కాబట్టి ఎప్పుడు కూడా తనలో ఫ్రూట్స్ అనేటివి, ఫలాలు అనేటివి చూస్తాడనమాట. అందుకనే ఆయన లైఫ్ ఎప్పుడు కూడా సో అక్కడ అంటున్నాడు మూడవ వచనంలో చెట్టు వలె ఉంటాడు, అతడు చేయనదంతా సఫలమగును. సో ఈ spiritual life will not dry up. అంటే ఎప్పుడు కూడా ఆయన లైఫ్, ఆయన స్పిరిచువల్ లైఫ్ డ్రై అయిపోదు. సో ఆ సీజన్లో కావచ్చు, అన్ సీజన్ అంటే ఆయనకి అన్ని మంచిగా జరిగిపోయే జరిగేటప్పుడే కాదు కానీ జరగనప్పుడు కూడా తన లైఫ్లో, తన జీవితంలో మరి ఒక్కొక్కసారి తన జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కాదు. అయినప్పటికీ తను స్ట్రాంగ్గా ఉంటాడు. ఎందుకంటే తన జీవితము వాక్యముతో వాక్యానుసారంగా కట్టుకున్నాడు అనమాట. సో సారీ, ఆ పాయింట్ చెప్పాను కానీ డిఫరెంట్ మీనింగ్ చెప్పాను. అయితే whatever he does prosperous, ఏది చేసినా అతను మరి ఫలించేదిగా ఉంటుందన్నమాట. సో అందుకనే ఆ person not like a worldly success only but success in God's eyes. దేవుడి దృష్టిలో నేను విజయవంతంగా ఉన్నాను, దేవుడి దృష్టిలో ఎలా ఉన్నాను. సో ఆ పర్సన్లో పీస్, క్లారిటీ అంటే సమాధానము, ఆ పర్సన్కి ఎంతో క్లారిటీగా మరి protection, blessing in the right time. అంటే దేవుడు ఆయన చేయనిదంతా అంటే ఆయన చేసేది తప్పకుండా వాక్యానుసారంగా చేస్తాడు కాబట్టి, ఎందుకంటే వాక్యంలో రూటెడ్ అన్నాడు కాబట్టి, దేవుడు సన్నిధికి దేవుడితో కనెక్షన్లో ఉన్నాడు కాబట్టి, సో అందుకని ఆయన చేసేదంతా కూడా ఫలిస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే ఈ ఫలించే జీవితం యొక్క రహస్యం ఏంటంటే ఇదే అన్నమాట. ఫస్ట్ మనం మొట్టమొదటిగా రెండు వచనాల మీద మనం ఫోకస్ చేసినామంటే థర్డ్ వర్స్ ఆటోమేటిక్గా మన జీవితంలో జరిగేదిగా ఉంటుందన్నమాట. సో మరి ఆరో చూసుకుంటే మనం ఇక్కడ మరి సో అలాగా దుష్టులు అలాగా ఉండక గాలి చెదరగొట్టు, గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారంట. మరి ఇప్పుడు సెకండ్ పర్సన్ అంటే ఫస్ట్ పర్సన్ రైచియస్ పర్సన్ ఎలాగ వెళ్ళాడు, ఎలాగ చేశాడు అనేది చూస్తున్నాము. మరి ఆ థర్డ్ సెకండ్ పర్సన్ అంటే ఆ దుష్టుల ఆలోచన నడిచిన వాడు మరి వారి వారి లైఫ్ ఎలా ఉంటుంది అనేది మనం చూస్తున్నాం అనమాట. సో చెదరగొట్టు అంటే పొట్టు వలె. ఇప్పుడు మనము ఆ పొట్టు ఆ సీడ్స్ నుంచి పొట్టు తీసేయాలన్నప్పుడు ఆ పొట్టు చేసినప్పుడు సీడ్స్ అన్నీ ఒక చోట పడతాయి, పొట్టేమో గాలి కొట్టుకొని పోతుంది. సో వారు కూడా జీవితాలు అలాగా ఉంటాయి. అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకనే దేవుడు ఫలించే జీవితము, అందుకనే లార్డ్ నోస్ అన్నమాట the way of the righteous. దేవుడికి తెలుసు నీతిమంతుల మార్గము. సో అందుకే దేవుడు పర్సనల్గా ఇన్వాల్వ్ అవుతాడు వాళ్ళ లైఫ్లో. దేవుడు వారి పక్షాన యుద్ధం చేస్తాడనమాట. దేవుడు వారిని నడిపిస్తాడనమాట. దేవుడు వారికి ఎంతగానో ఆ వాళ్ళని బ్లెస్ చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే వాళ్ళు దేవుని వాక్యాన్ని ఇష్టపడుతున్నారు, దేవుని వాక్యానుసారంగా నడవటానికి ఇష్టపడుతున్నారు, దేవుడు వాక్యమందు ఆనందిస్తున్నారు అనమాట. ఏదో నాలెడ్జ్ తెలుసు నాకు, ఇంత తెలుసు బైబిల్లో అనేది కాదు, కానీ మరి ఆ వారి వారు చేసేదంతా దేవునితో సహవాసం చేసినట్లుగా నాలెడ్జ్ మీద డిపెండ్ అయ్యి బోస్ట్ అవరు కానీ దేవుడితో సహవాసం చేస్తున్నానని సంతోషపడతారనమాట.
అందుకని మనం ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని ప్రేమించాలి, మెడిటేట్ చేయాలి. సో అలాగే we we have to stay away from bad influence అనమాట. ఆ చెడు ప్రభావం, చెడు ఆలోచనలు, వారి వారి ఇన్ఫ్లుయెన్స్ మన మీద వస్తుందని జాగ్రత్తగా మనం పడాలి. సో మన లైఫ్స్ ఎప్పుడు కూడా స్టేబుల్గా, ఫ్రూట్ఫుల్గా, ఫలించే వారిగా మరి ఉంటాయి దేవుడికి కనెక్టెడ్గా ఉంటే. సో అందుకే ఎప్పుడు కూడా ప్రాస్పరస్గా ఉంటాయి, because మనల్ని God himself guides us. So అలాంటి జీవితం మనం ప్రేమించడానికి దేవుడు మనల్ని ఈరోజు అడుగుతున్నాడు అనమాట. సో ఒక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ప్రేమామయుడా, నమ్మకమైన రాజా, దేవానికి స్తోత్రములు తండ్రి. ప్రభువా, అవునాయనా, యిర్మీయా గ్రంథంలో కూడా నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. ప్రభా, యెహోవాని నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును అంటున్నావు తండ్రి. ప్రభువా, మేము నీ యందు నమ్మకం ఉంచడం వల్ల మేము ధన్యులం అంటున్నావు తండ్రి. వారు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటారు, అది కాలువల ఓరను దాని వేలును తన్నును అంటున్నావు తండ్రి. ప్రభువా నైనా తండ్రి ప్రభా, ఓరను దాని వేలు తను వెట్టగలిగినను దానికి భయం ఉండదు అంటున్నావు ప్రభా. అంటే మాకు భయం, మాకు ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా మేము భయపడేవారుగా ఉండకుండా దేవా, భయం వేసినప్పటికీ వెంటనే మేము వాక్యాంతో ఆదరించబడతాము తండ్రి ప్రభువా. నాయన, వారి ఆకు పచ్చగా ఉంటుంది అంటున్నావు, వర్షం లేని కాలంలో కూడా సంవత్సరం చింత నొందదు అంటున్నావు తండ్రి ప్రభువా, కాపు మానదంటున్నావు ప్రభువా. తండ్రి నాయన నీకు స్తోత్రములు ప్రభువా. కీర్తనలు తొంభై రెండు పదహైదులో కూడా చెప్పినావు ప్రభువా, అలాంటి వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచూ ఉంటారు అంటున్నావు ప్రభువా, సారము కలిగి పచ్చగా ఉంటారు అంటున్నావు ప్రభువా. తండ్రి నాయన నీకు స్తోత్రములు ప్రభువా, కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుకుంటున్నాను. మీరు మాకు తోడై ఉంటానని మీరు మాట్లాడుతున్నారు తండ్రి. ఇలాగా ఈ పాత్ని, ఈ మార్గాన్ని మేము ఇష్టపడేవారుగా ఉండడానికి సహాయం చేయండి. ఫలించే జీవిత రహస్యం ఏంటో ఈరోజు మాకు తెలియజేసినందుకు స్తోత్రం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.